ప్రజా సమస్యల దర్పణం janagamanewsకు స్వాగతం. రైతులు పండించిన వరి ధాన్యం నేరుగా కొనుగోలు కేంద్రాలలో విక్రయించుకోవాలని ఎమ్మెల్యే యశస్విని రెడ్డి కోరారు. janagama జిల్లా పాలకుర్తి మండలం ముత్తారం గ్రామంలో ఐకేపీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఎమ్మెల్యే మామిడాల యశస్విని రెడ్డి ప్రారంభించిన అనంతరం రైతులతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు రాబోకు సత్యనారాయణ, మండల పార్టీ అధ్యక్షులు గీరగాని కుమార్, ముత్తారం మాజీ ఎంపీటీసీ భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
ఓకే.
అది ఆన్ చేసి, మీటర్ ఆన్ చేసి.